Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నస్రుల్లాబాద్ మండలంలో భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య గారి విజయోత్సవ సంబరాలు నిర్వహించాము. ఇందులో పాల్గొన్న నాయకులు మండల అధ్యక్షులు సున్నం సాయిలు, జిల్లా అధికార ప్రతినిధి హనుమండ్లు యాదవ్, జిల్లా ఓబీసీ కార్యవర్గ సభ్యులు వడ్ల సతీష్, మండల ఉపాధ్యక్షులు అనుసూరి శ్రీనివాసరావు, కిసాన్ మోర్చా అధ్యక్షులు యాదగిరి గౌడ్, యువ మోర్చా అధ్యక్షులు మహేష్, మండల ఓబీసీ అధ్యక్షులు లక్ష్మణ్, దళిత మోర్చా అధ్యక్షులు శేఖర్, శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ పెరక రమన్న, గంగాధర్ గుప్తా, బూత్ అధ్యక్షులు కందిపెద్ద మల్లేష్, ఉల్లెంగ గోపి, మనూరి సాయిలు, చందూరి సాయిలు, దత్తాద్రి కార్యకర్తలు సాయి కృష్ణ, శేఖర్, రవి, డాక్టర్ మండపల్లి శ్రీను, జి సాయి పాల్గొన్నారు.
జై శ్రీరామ్. అందరికీ జై శ్రీరామ్. కామారెడ్డి జిల్లా నస్రుల్లాబాద్ మండల కేంద్రంలో మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికల సంబరాలు నిర్వహించాము. ఈ అదే కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ నాలుగు జిల్లాల ఉమ్మడి నాలుగు జిల్లాల పరిధిలో ఉన్న ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మల్క కొమరయ్య గారిని ఉపాధ్యాయులు భారీ మెజార్టీతో గెలిపించారు. వాళ్లకు పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు. నస్రుల్లాబాద్ మండల ఉపాధ్యాయులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు అందరికీ. ఈ మోడీ గారి అభివృద్ధి చూసి ఈ ఎమ్మెల్సీ మన టీచర్ ఎమ్మెల్సీని గెలిపించడం జరిగింది. స్థానిక ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ చేసిన మోసాలని ఇప్పుడు ఇంకా ముందు కూడా ప్రజలు గమనిస్తున్నారు. వాళ్ళు ఉచిత హామీలు ఇచ్చుకుంటా ఏ హామీ కూడా నెరవేర్చలేరు ఇప్పటిదాకా. ఇకనైనా నెరవేరుస్తారు. స్థానిక ఎలక్షన్లో ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు వాళ్ళకు. ఈ ఎలక్షన్ ఇది గెలిచిందంటే ఇది మనకు తెలంగాణలో మంచి మెట్టు. మనకు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా మనం జెండా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాము. అలాగే మోడీ గారు హైవేలు, నేషనల్ హైవేలు, ఇక్కడ అభివృద్ధి పనులు, ఉచిత రేషన్ బియ్యము, మళ్ళా మొన్ననే ఉపాధ్యాయులకు 12,70,000 ఇన్కమ్ ట్యాక్స్ది అది చూసిరు కాబట్టే మన ఇప్పుడు ఎమ్మెల్సీకి ఓట్లు వేయగలిగారు. అలాగే మోడీ గారు ఏవి కూడా చెప్పరు, జనాలకు చేసేది ప్రజలకు చేసేది చేసి చూపిస్తారు. అందుకే మోడీ గారిని BJPని ఎంచుకుంటారు ప్రజలైనా ఉద్యోగస్తులైనా అందరు కూడా. ఇదే అసెంబ్లీ దాకా కొనసాగి స్థానిక ఎలక్షన్లో కూడా సత్తా చాటుతామని వ్యక్తం చేస్తున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతా కీ.